గుడ్ మార్నింగ్ సర్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ వినమ్ర ఏ రెస్పాన్స్ లేదు మార్నింగ్ రత ఓహో హై హ్యాండ్సమ్ లుకింగ్ గ్రేట్ షర్ట్ బాంది ఈ డబుల్ యాక్షన్ చాలా ప్రాబ్లం అయిపోతుంది ఇవాల్టి పాఠం క్షమ అంటే క్షమించడం దీన్నే మాఫ్ కర్నా అని కూడా అనొచ్చు ఎవరు ఎవరు ఎవరెక్కడ నవ్వింది మీ పార్టీ ఇంట్రెస్ట్ లేకపోతే బయటకు వెళ్ళిపోండి మిగతా క్లాస్ ఇంట్రెస్ట్ చేయకండి పోదరా పోదాం మీరు సూపర్ అండి మరే ఎక్కడికి రా ఎక్కడికి రా నిజంగా బయటికి వెళ్ళిపోతారా కూర్చోండి కూర్చోండి సెల్లు క్లాస్ రూమ్ లో సెల్ ఫోన్ ఆఫ్ చేసి పెట్టాలి ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా మోగుతుందంటే మోగేది మీదే ఇందాక అనుకుంది రివైండ్ చేసుకోండి రివైండ్ చేసుకోండి రివైండ్ చేసుకోండి ఏంటి కాల్ చేసావు

ఇప్పుడు వదిలేండి నేను స్టాఫ్ రూమ్ కు వస్తా అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి నా ఒక్కదాని గురించి క్లాస్ డిస్టర్బ్ అవ్వద్దు మరే ఈ క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను నువ్వు ఎస్ అన్నారు నేనేదో చెప్పేలోగా సారీ సార్ నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవ్వటం నాకు ఇష్టం లేదు స్టాఫ్ రూమ్ కు వస్తాను అని అంటావు ఏమైంది ఓ గాడ్ నీ మౌనవ్రతం వల్ల చచ్చిపోతున్నాను నేను ఏమైంది ఆ అమ్మాయి అడిగితే నీ బాబేంటే ఓహో మాస్టర్ నా అమ్మాయి తన్నుకుపోతుందా తప్పే ఉందిలే ఆ అమ్మాయిని చూసా ఎలా ఉంటుందో తండ్రి కబాబ్ లాగా ఉంటది నువ్వేమో వాడిపోయిన కొత్తిమీర కట్లా ఉంటావు ఆడపిల్లని నాకే దాన్ని చూస్తుంటే అదోలా ఉంటది ఇంకా మా గాళ్ళకైతే ఇత్తడే నువ్వేమో మౌనవ్రతం చేస్తావు అదేమో టెంప్ చేస్తుంది పాపం మధ్యలో ఆయన ఏం చేస్తాడు ఇప్పటికైనా కళ్ళు నోరు ఒకేసారి తేరు ఇక మౌనవ్రతం లేదు తొక్కలేదు రిషి గారు ఏమిటి రిషి గారు అద్ది నువ్వేనా నన్ను అలా పెంచింది

ఇప్పుడు ముందు కాన్సన్ట్రేట్ చేయాల్సింది అటు ఇటు కాదు వినమర్ నా ప్యాషన్ వైశాలి నా ప్రొఫెషన్ ప్రొఫెషన్ ప్యాషన్ ఒకటి కాకపోతే రిస్క్ లైఫ్ అనగా రిస్క్ లేకపోతే ఎలాగోటో వైశాలి కమింగ్ వై శో రిస్క్ కాదురా నాకు వై శో వై శోరే జాగ్రత్తగా ఉంటాను చెప్పి గ్రహం చేస్తున్నావు వైశో ఎక్కడికి వెళ్తున్నాము నీకోసమే కదరా ఇన్నేండ్లు ఆ కిట్టు కాని భరించరా ఇప్పుడు నువ్వే లేకుంటే నాకు ఎప్పుడైనా ఒక్కతే కానీ చిరాడ కొట్టలో ఆటే కొడతా ఎర్ర వయసాలే ఎక్కడ వయసాలే

స్లో కలజ స్లో ఏంటి భయమేస్తుందా అయితే ఫాస్ట్ ఫాస్ట్ ఇప్పుడు కళ్ళు తిరుగు వేశాలి హ్యాపీ ది డే వైశాలి వైశాలి నీకు చేసిన సీక్రెట్ చెప్పాడు వాట్ ఒకటే కాలేజ్ కదా ఆ అసలు కాలేజ్ వదిలేక ప్లాన్ చేశాను నువ్వు కారు లాగేసరికి ఇలా వచ్చేసాం ఇమ్మీడియట్ గా హైదరాబాద్ వెళ్ళే శంకరన్న వాడు మంత్రిని ఫినిష్ చేసి వైశాలి తీసుకొచ్చాయి అలాగే డాడ్ అలాగే లింగాన్ని చంపాడు తెలుసుకో చిన్న బోన్ డిస్టర్బెన్స్ అండి టూ డేస్ లో తగ్గిపోతుంది థ్యాంక్ యూ డాక్టర్ వైశాలి ఐ బ్యాక్ ఇన్ ఫైవ్ మినిట్స్ టేక్ కేర్ ఇన్స్పెక్టర్ వస్తా రిలాక్స్ టేక్ రెస్ట్ డాడీ చెప్తే వినలేదు ఇప్పుడు చూడు ఏం జరిగిందో చాలు చాలు ఇంకా ఇప్పటిదాకా మేము నీ మాటన్నాం విన్నాం నుంచి నువ్వు మా మాట వినాలి వింటున్నావు శంకర్ అన్న మనుషులు ఒక్కడ కూడా మిగలకూడదు ఆ శంకర్ ఎక్కడ దాక్కున్నా బయటికి లాగండి వాడు నాకు కావాలి అమ్మో మాస్టర్ తక్కువేం కాదు వైశాలి మాస్టర్ ముందు గొడవ పడ్డారు ఇప్పుడు ప్రేమలో పడ్డారు